క్రీస్తునందు ప్రియులరా, గత పరిశుద్ధ ఆదివారపు దినమున దేనిని విడిచిపెట్టకూడదు అనే అంశమును గురించి ధ్యానం చేశాం. దేనిని విడిచిపెట్టకూడదు అంటే దేవుని ప్రేమను విడిచిపెట్టకూడదు. దేవుని ప్రేమ ఎటువంటిదంటే, నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన మనలను ప్రేమిస్తూనే ఉంటాడు. అటువంటి ప్రేమ యేసయ్యది. మనుషుల ప్రేమకు దేవుని ప్రేమకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మనుషులు ప్రేమిస్తేనే ప్రేమిస్తారు, ఏదైనా ఇస్తేనే ప్రేమిస్తారు. ఇవ్వకపుండి ప్రేమిస్తారేమో ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా మనుషుల ప్రేమ ఎక్కడ కనబడుతుందంటే, శారీరకమైన బలహీనతలు వచ్చినప్పుడు నిజంగా మనల్ని ప్రేమించే వారు ఎవరో ఆ సందర్భము తెలుస్తుంది. బాగున్నప్పుడు హాయ్ హాయ్ అంటారు, బాగులేనప్పుడే మనల్ని పలకరిస్తారు చూడు, అది నిజమైన ప్రేమ. ప్రియులరా, దేవుని ప్రేమ హద్దులు కొలతలు లేనటువంటి ప్రేమ. అటువంటి ప్రేమ దగ్గర ఏ ప్రేమ సాటి రాదు. కాబట్టి దేవుని ప్రేమను మనము మన ప్రాణమున్నంత వరకు విడవనే విడవకూడదు. అయ్యా, నీ ప్రేమ లేకపోతే నేను జీవోత్సములాగా ఉన్నానయ్యా, అయ్యా నన్ను నీవు ప్రేమించవా, నేను ఎలా ప్రేమించాలో నాకు నేర్పించు అని అడగాలి. హల్లెలూయా. అలాగే చాలామంది అడుగుతారా? అలాగే అడిగే వాళ్ళు చాలా తక్కువ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గమనించినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనములో అపోస్తలుడైన పౌలు గారు తన ప్రియమైన కుమారుడు అనబడినటువంటి తిమోతి గారికి ఒక ఉత్తరము రాస్తూ ఉన్నాడు. ఆ ఉత్తరములో సరైన భక్తిని గురించి, సరైనటువంటి నిలకడ గురించి, శోధనలు వచ్చినప్పుడు ఎలా నిలబడాలో దాని గురించి పౌలు తిమోతి గారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ తెలియజేసిన మాటలో ఒక మాట మనకు కనబడుతుంది. కొంతమంది డబ్బుని ప్రేమించినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కీడులు చేయడానికి ప్రయత్నిస్తారట. అంటే డబ్బు మీద మనసున్నవాడు, వాడికి బంధుత్వాలు బంధాలు అనేటువంటివి గ్రహింపడు. డబ్బు కోసం దేనినైనా చేయడానికి వెనుకాడడట. అటువంటి వాళ్ళు కొందరు ఆశించి అటువంటి మనసు గలవారై విశ్వాసములో నుండి తొలగిపోయిన వారు ఉన్నారట. ప్రియులరా, విశ్వాసములో నుండి ఈ మాట మనము పుట్టినప్పటి నుండి, జ్ఞానం వచ్చినప్పటి నుండి కూడా ఈ మాట వింటాం, విశ్వాసం అనే పదం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసము నుండి తొలగిపోయారట, విశ్వాసములో నుండి జారిపోయారట, విశ్వాస భక్తిలో నుండి పడిపోయారట. కాబట్టి తిమోతి, నీవు కానీ నీవు నడిపిస్తున్న సంఘము కానీ ఆ సంఘమునకు చెందిన భక్తులు కానీ విశ్వాసములో నుండి తొలగిపోకూడదు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అసలు విశ్వాసం అంటే నిజంగా చెప్పాలి అంటే శ్వాస. ఒక వ్యక్తికి శ్వాస తీసుకోకపోతే ఎంత ప్రమాదం ఉంటుందో, క్రైస్తవుడికి విశ్వాసం అనే ఊపిరి లేకపోతే వాడు చచ్చిన వాడితో సమానము. అందుకే విశ్వాసం అనేది శ్వాసతో సమానము. ప్రియమైనటువంటి దేవుడి బిడ్డలారా, కొంతమంది విశ్వాసము నుండి తొలగిపోయి ధనాపేక్ష గలవారై కీడులకు మూలముగా తమ్మును తాము పొడుచుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసమును కాపాడుకోవడము, విశ్వాసములో నిలకడగా ఉండడం, విశ్వాసము కలిగి జీవించటం చాలా ప్రాముఖ్యము. కొంతమందికి కష్టములు వచ్చినప్పుడు, కొంతమందికి శ్రమల పాలైనప్పుడు, కొంతమందికి ఇబ్బందులు పాలైనప్పుడు ఆ సందర్భములో వారు విశ్వాసములో నుండి తొలగిపోయే ప్రమాదము ఉంటుంది. దేవుడే ఉంటే మాకెందుకు ఇంత నష్టము జరుగుతుంది? దేవుడు అనేవాడు మమ్మలను ప్రేమిస్తే మాకెందుకు ఈ బాధ కలుగుతుంది అనే మాటలు కొన్ని సందర్భాలలో మనుషుల నోట పలకడం మనం వింటాం. అప్పుడే విశ్వాసం అనేది కాపాడుకోవలసిన పరిస్థితులు ఉండాలి. నీ కష్టము నీకు మేలు కొరకే, నీ బాధ నీ మేలు కొరకే. దేవుడు ఎన్నడూ బాధ పెట్టేవాడు కాడు. అలా బాధ పెడితే ఆయన దేవుడే కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది భక్తిలో ఉన్నామని చెప్పుకొని, విశ్వాసులమని చెప్పుకొని విశ్వాసములో నుండి తొలగిపోయిన వారు ఆనాడు ఉన్నారు, ఈనాడు ఉన్నారు. పౌలు గారు ఏమంటున్నారంటే, విశ్వాసము నుండి నీవు తొలగిపోవద్దు అని చెప్తున్నాడు. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు అంటారు, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 21వ వచనము చూడండి. ఆ విషయములలో ప్రావీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయములో ఏమైపోయారు? మేము భక్తి గలవారం అనుకున్నవారు, మేము నిలకడగా ఉన్నామనుకున్నవారు, మేము చేస్తున్న భక్తి సత్యము అనుకున్నవారు, మేము యథార్థముగా బ్రతుకుతున్నామని అనుకున్నవారు, వారి జీవితంలో కష్టము వచ్చినప్పుడు, నష్టము జరిగినప్పుడు, కీడు ఏర్పడినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వారు అనుకుంటారట, మేము గొప్పవారమే, మేము అన్నిటిలో ప్రావీణ్యత కలిగిన వారమే అని ఊహించుకుంటూ భక్తిలో నుండి తప్పిపోతారట. కాబట్టి విశ్వాసము కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యమైనటువంటి గుణం. విశ్వాసములో నుండి నీకు తెలియకుండగానే అల్పమైన మనసు కలిగి నీవు ఊహించుకుంటూ జారిపోతున్నామేమో. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, అటువంటి స్థితిలో పౌలు గారు అన్న మాట ఏంటో తెలుసా? విశ్వాసమును సంపాదించుకోవడానికి ప్రయాసపడుము అంటూ ఉన్నాడు. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసము యొక్క నిర్వచనం ఏంటి? ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనములో దాని నిర్వచనము చెప్పాడు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది, అదృశ్యమైనది, ఉన్నవనుటకు రుజువనై ఉన్నది, దానిని బట్టియే. హల్లెలూయా. ప్రియులారా, విశ్వాసమనున్నది నిజ స్వరూపమై ఉన్నది. దేవుడున్నాడు అనేది భక్తుల యొక్క నమ్మకం, అంతేనా? నువ్వు నమ్మేదేటి బోడి? అన్యులు నమ్ముతున్నారు దేవుడని. యేసు దేవుడని అన్యులు చెప్తున్నారు, సిక్కు మతస్థులు చెప్తున్నారు, జైన మతస్థులు చెప్తున్నారు. నువ్వు చెప్పడం ఒక వింత. కానీ క్రైస్తవుని యొక్క విశ్వాసం ఏంటంటే యేసు ఒక్కడే దేవుడు అని చెప్పేది నిజమైన విశ్వాసం. యేసు తప్ప ఈ లోకంలో వేరొక దేవుడు లేడు అని నమ్మడమే విశ్వాసం. అవునండి, వాళ్ళు అంటారు యేసయ్య దేవుడేనండి, యేసయ్య దేవుడేనండి అని హైందవ సోదరులు నాకు చెప్తుంటారు. యేసయ్య నమ్ముకోమంటే మా దేవులతో పాటు యేసయ్యను కూడా నమ్ముకున్నా అంటే వాళ్ళు ఏంటి, వాళ్ళ విశ్వాసం ఏంటి? అందరి దేవుళ్ళలో యేసు కూడా ఒక్క దేవుడు, వాళ్ళు నమ్ముతున్నారు. ఇంకో మాట చెప్పున, యేసు దేవుడని దెయ్యాలు నమ్ముతున్నాయి, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి. మరి మనకి వాళ్ళకి మనకేం తేడా? నీ భక్తి జీవితంలో ఎప్పుడైనా ఆలోచించావా? నీ క్రైస్తవ జీవితంలో క్రీస్తు యేసు దగ్గరకు వచ్చి ఎప్పుడైనా గ్రహించావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో, కాబట్టి విశ్వాసమూలమున ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చిదిద్దబడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసమును సంపాదించుకోవడానికి, యేసయ్య ఒక్కడే దేవుడని నమ్మడానికి ప్రయాసపడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు యేసు ఒక్కడే దేవుడిని విశ్వసించి ఆ విశ్వాసమును నీ జీవితములో ఎన్నడను విడిచిపెట్టకూడదు. కాబట్టి విశ్వాసమును కాపాడుకోవాలి.
యేసయ్య ఎడల నీ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. విశ్వాసమును కాపాడుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ విశ్వాసం ఉందా? నా ప్రశ్న. మరి మిమ్మల్ని కదా, నాతో పాటు ఇంక్లూడ్. విశ్వాసం ఉంటే 12 గంటలకు ఎందుకు వస్తాం మందిరానికి? ఏమండి? విశ్వాసం ఉంటే భర్తను విడిచిపెట్టి భార్య ఎందుకు వస్తుంది? విశ్వాసులైతే ఏంటి? విశ్వాసులైతే కుటుంబం అంతా రావాలి కదా. దానినే చెప్పాడు కదా, నేనును నా ఇంటి వారును దేవునినే సేవిస్తామని యెహోషువ చెప్పాడు కదా. యెహోషువ మరి విశ్వాస వీరుడు కదా. మరి మన సమయానికి రానప్పుడు మనలో నిజమైన విశ్వాసము కనబడుతుందా? అంచికాలంలో బ్రతుకుతున్నాం, దుర్దినాల్లో బ్రతుకుతున్నాం, చెడ్డ దినాల్లో బ్రతుకుతున్నాం. మనుషులలో ప్రేమ కొరవడుతూ ఉంది, మానవత విలువలు దిగజారిపోతున్నాయి. డబ్బును ప్రేమించి భూమి మీద చంపుకోవడాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. సొంత రక్తాన్ని ప్రేమించలేని కసాయి మనస్తత్వాలు ఈ రోజుల్లో చూస్తున్నాం. అటువంటి దినాల్లో బ్రతుకుతున్న మనము యేసు ఎడల, రక్షకుడి ఎడల, నిన్ను గాఢముగా ప్రేమించుచున్న ఆ యేసు తనయు ఎడల నీ నమ్మకము జారిపోకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య కొంతమందిని చూచి ఆశ్చర్యపడ్డాడు. యేసయ్య తన సొంత పట్టణానికి వెళ్ళాడు. అయితే తన సొంత పట్టణస్థులు యేసయ్య మీద విశ్వాసమును చూపలేదట. యేసయ్య వారి అవిశ్వాసమును చూచి భయపడిపోయాడు. ఒక కార్యము కూడా ఎక్కువ అద్భుతాలు చేయలేకపోయాడు. చూడండి ఎంత భయంకరమో. చదువుతారా? మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనములో చూడండి, ఆ మాట ఉంటుంది. అందువలన కొంతమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు, చూడండి ప్రియులరా, మనుషుల హృదయాలు, మనుషుల భక్తి, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క నిలకడ, మనుషుల యొక్క యథార్థత ఎలాగుంటుందంటే, బయటికి విశ్వాసులమని చెప్పుకొని వారు దేవుని కార్యాలకు ఆటంకపరులైన వారున్నారు. యేసయ్య అక్కడ అద్భుతములు చేయలేకపోయాడు. ఎందుకంటే వారి అవిశ్వాసము భయంకరంగా ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి అవిశ్వాసమును చూచి యేసయ్య ఆశ్చర్యపడ్డారు. అక్కడ అద్భుతాలు జరగలా, అక్కడ ఆశ్చర్య కార్యాలు జరగలా, అక్కడ మహత్కార్యాలు జరగలా, అక్కడ సూచక క్రియలు. కొంతమందికి ఎంత ప్రార్థన చేసినా బాగుపడరు. ఎందుకని? వారిలో ఉన్న ఆ గుడ్డితనం వలన వారు బాగుపడరు. వచ్చాడులే, ప్రార్థన చేశాడులే, ఈ ప్రార్థనకి ఏమైనా బాగుపడతానా ఏటా అనుకునే మనసు ఉంటారే, వాళ్ళ దగ్గర నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనము ఉండదు. ఎందుకని? వారిలో ఉన్న అవిశ్వాసం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, యేసయ్య మీద విశ్వాసము కలిగి మనం ఉండాలి. దేవుడు నీకు అనుగ్రహించిన ఆ గొప్ప విశ్వాసమును విడిచిపెట్టకుండా ఉంటే ఆయన నిన్ను ప్రశ్నించే రోజు ఒకటి వస్తుంది. నీ విశ్వాసము ఎక్కడ అడుగుతాడు. ఆ మాట చూద్దామా? లూకా సువార్త 8వ అధ్యాయము 25వ వచనం చూడండి. అప్పుడు ఆయన ఏమన్నాడు? ఓ డిఎన్ఏ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘమా, నీ విశ్వాసము ఎక్కడా? అదేంటి ప్రభువా, నేను నమ్మి 30 సంవత్సరాలు అయ్యిందయ్యా, నేను నమ్మి 15 సంవత్సరాలు అయ్యిందయ్యా. ఓ నా సీనియరిటీ ఎంత తెలుసా? 40 years industry అని చెప్తాం కదా. అలాంటి వారికి అంటున్న మాట ఏంటి తెలుసా? నీ విశ్వాసం ఎక్కడా? ఓ భక్తి చేస్తున్నవాడా, నీ విశ్వాసము ఎక్కడా? వీడికి విశ్వాసం ఉండదు, యేసయ్య నాకేం చేశాడు అనే మాటలు పలుకుతాం. నేను మందిరానికి వస్తున్నాను, యేసయ్య నాకేడు చేశాడు అంటే యేసయ్య ఏడు చేస్తాడని మందిరానికి వచ్చిన వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అవసరాల కొరకు, అక్కరలు తీర్చుకోవటం కొరకు చాలామంది వస్తారు, ప్రార్థన చేసుకుంటారు. బాగుపడిన తర్వాత ముఖమే. ఒక అమ్మని అడిగాను నేను, అన్యురాలే, పాస్టర్ గారు ప్రార్థన చేసుకుంటే యేసయ్య దయ వల్ల బాగుపడుతుందండి, మరి ఏం రాలేదంటే అయ్యగారు ఖాళీ లేదండి, మళ్ళా వస్తానులేండి అని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువైపు ఈ డౌన్లో ఉంది ఒక ఆవిడ, ఈ డౌన్లోనే ఆయన ఈ పంచాయతీ ఆఫీసులో పనిచేస్తాడు. అలా మనవడికి బాగుపోయినా, భర్తకు బాగుపోయినా, కోడలకు బాగుపోయినా, కొడుకు బాగుపోయినా వస్తుంది, ప్రార్థన చేసుకుంటుంది, 101 కానుకెత్తది. అమ్మ నీ కానుక నాకు వద్దమ్మంటే చచ్చ అంటది. బాగుపడిన తర్వాత ముఖమే. అంటే యేసయ్య మీద ఇష్టమే, నమ్మకమే, కానీ బాగుపడిన తర్వాత వాళ్ళ ముఖము. అలాంటి వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. యేసయ్య అంటున్నాడు, మీ విశ్వాసము ఎక్కడా?
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యేసయ్య దగ్గరకు మొదట వచ్చామే, మనం యేసయ్య దగ్గరకు మొదటి దినం వచ్చామే, ఆ ఫెయిత్, ఆ విశ్వాసము, ఆ నిరీక్షణ, ఆ ప్రేమ, ఆ కసి, ఆ ఉత్సాహము, ఆ ఉజ్జీవము మొదటి దినం వచ్చామే పరిగెత్తి, అట్టి మనసు ఇప్పుడు ఉందో లేదో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నీకు ఆ మనసు కలగకపోతే నీ విశ్వాసములో నుండి తొలగిపోయినట్టు. నువ్వెంత ప్రార్థన చేసినా చింతకాయలు రాలవు. కారణం ఏంటి? నీలో విశ్వాసము లేదు. నువ్వు నోటితో ప్రార్థన చేస్తున్నావు, ఆత్మతో ప్రార్థన చేయట్లా. నీ మనస్సు నమ్మకముతో ప్రార్థన చేయట్లా, నీవు ఆసక్తితో ప్రార్థన చేయట్లా. అందుకే అద్భుతములు నీ ఎడల జరగటం లేదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంగమా, ప్రతి వ్యక్తి విశ్వాసమును కాపాడుకోవాలి. విశ్వాసమును ఎన్నడూనూ విడిచిపెట్టకూడదు. అలాగును విడిచిపెట్టుకున్న వారు ధనాపేక్ష పరులై తమ్మును తాము చంపుకున్నారట. అంటే ఎంత ప్రమాదం ఉందో చూడండి. విశ్వాసం ఉంటే యేసయ్య మీద భయం కలుగుతుంది. అయ్యో ఆ పని నేను చేయకూడదు, దేవుడు నన్ను చూస్తాడు, దేవుడు నన్ను కొడతాడు, దేవుడు నన్ను తీర్పులోనికి తీసుకుని వస్తాడు, అమ్మో అది తప్పని దేవుడు చెప్పాడని మనస్సాక్షి మనల్ని గద్దిస్తారు. అది విశ్వాసము లేదనుకోండి, నువ్వు నచ్చినట్టు పనులు చేస్తావు, చేసి ఏమీ తెలియదు అన్నట్లుగా ముసుకేసి అబ్బా తండ్రి అని మొరపెడతావు. దానివల్ల నీకు ఆయాసమే తప్ప సుఖం అనేది నీకేమీ రాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసునందు విశ్వాసం కలిగిన వాళ్ళు ఓర్పు కలిగి ఉంటారు. ఏం కలిగి ఉంటారు? దెబ్బ తగిలింది వెన్న. నిజం, నీ శరీరమే నీకు శత్రువు, నీ మనసే నీకు శత్రువు, నీ కళ్ళే నీకు శత్రువు, నీ నాలుకే నీకు శత్రువు, నీ చెవులే నీకు శత్రువు, నీ చేతులే నీకు శత్రువు. ఎందుకో తెలుసా? దేవుడు వద్దని పని చేస్తున్నావు. మరి ఎవరు శత్రువు? ఆరగా వచ్చాడని ఆ సాతానుగాడి మీద పడిపోతాం మనం. యేసయ్య సాతానును బంధించును గాక. అసలు ఈడుకుంటే కదా, అసలు ఈడుకుండదు. యేసునామమున పో, అది అంటది పోరా అంటాడు. మొదట నీలో ఉండాలి. నీలో విశ్వాసము లేనప్పుడు సాతానుగడు యేసయ్య చూసావు నీ భక్తులు ఎలాంటి భక్తులు, అలాంటి భక్తులు చూసి నువ్వు ఉప్పొంగిపోతున్నావు అనంట. సాతానుగడట యేసయ్యకి ఫిర్యాదు చేస్తాడట. యేసయ్యట తలదించుకొని, పోనీలే నేను వాడిని మార్చుకుంటానులే, నువ్వు వెళ్ళు అంటాడంట.
అటువంటి బ్రతుకులు మనవి. కాబట్టి విశ్వాసమును కాపాడుకోవడం వలన చాలా అవసరత ఉంది. మీరు గమనించండి, మనకు ప్రవక్తలు చెప్పారు రక్షకుడు వస్తాడని, కానీ యూదులు నమ్మారా? నమ్మలేదు. పిలాతు భార్య చెప్పింది, అతడు నీతిమంతుడు, ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు అన్నాడు. ఏం చేశాడు? నమ్మాడా? అధికారం ఎక్కడ కోల్పోతానని భయపడి ఆ యూదుల రాజుని మీకు అప్పగించుకుంటున్నాను, మీరు నచ్చినట్టు చేసుకుని విడిచిపెట్టేశాడు. నమ్మలా. యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని జ్ఞానులు హేరోదుకు చెప్పారు. హేరోదు నమ్మాడా? నమ్మలా. చంపేయాలని చూశాడు. చూసారా? ప్రవక్తలు చెప్పిన బోధలు, ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు ఆ రోజు నమ్మలేదు, ఈరోజు నమ్మకము లేదు. ఇదేనా బిడ్డలారా, 21వ శతాబ్దంలో నువ్వు జీవిస్తూ విశ్వాసములో నుండి తొలగిపోకుండా నిన్ను నీవు, నన్ను నేను కాపాడుకోవాలి. విశ్వాసము, ప్రభువారి ఎడల విశ్వాసం మనం కనపరిస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి. ప్రియులరా, మొట్టమొదటి అద్భుతం ఏమిటి అంటే, యేసు ఎడల మనం విశ్వాసము ఉంచగలిగితే మొట్టమొదటి అద్భుతం లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనములో ప్రియులరా, యేసయ్య ఆ స్త్రీ విశ్వాసమును బట్టి దేవుడు ఆమెను ప్రేమించి ఒక మాట ఇచ్చాడు. ఏంటి మాట అంటే, అందుకాయన నీ విశ్వాసము నిన్ను రక్షించును, సమాధాన గలదానవై, పిల్లరా, సమాధాన గలదానవై పొమ్ము. నీ విశ్వాసము నీకు పాప క్షమాపణ కలిగిస్తుంది, నీ విశ్వాసము నీకు రక్షణ కలిగిస్తుంది, నీ విశ్వాసము నీకేం కలిగిస్తుంది అంటే సమాధానము కలిగిస్తుంది. కాబట్టి విశ్వాసము ఎంత గొప్పది, విశ్వాసము కాపాడుకోవడము ఎంత మంచి లక్షణము, విశ్వాసము కలిగి జీవించటం ఎంత మంచిది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి క్షమాపణ అవసరం, ప్రతి మనిషికి రక్షణ అవసరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఏం ఆలోచిస్తారంటే శరీరానికి రక్షణ ఉంటే చాలు అని సర్దుబాటు చేసుకుంటారు. ఈ శరీరానికి రక్షణ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఈ శరీరానికి భద్రత ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ దేనికి రక్షణ ఉండాలి తెలుసా? ఆత్మకు రక్షణ ఉండాలి. ఈ ఆత్మకు చావు లేదు, శరీరానికి చావు ఉంది, శరీరానికి వయసు ఉంది, శరీరానికి మరి మృతం ఉంది, ఈ ఆత్మకు మృతము లేదు. కాబట్టి నువ్వు ఆలోచించవలసింది దేనికోసం తెలుసా? నీ ఆత్మను గురించి ఆలోచించాలి.
నీ ఆత్మను గురించి నీవు విశ్వాసమును కాపాడుకొని ఈ భూమి మీద నీ ఆత్మకు రక్షణ కలిగి ఉంచుకోవడం చాలా అవసరం. కాబట్టి ప్రియులారా, యేసయ్య ఎడల మనము విశ్వాసము వదలకుండా కాపాడుకొనుట కలిగితే నీ విశ్వాసమును బట్టి నీకు పాప క్షమాపణ కలుగుతుంది, నీ ఆత్మకు రక్షణ కలుగుతుంది. అప్పుడు నీకు భూమి మీద సమాధానం కలిగి ఉంటా. ఈ స్త్రీ పాపము చేత పట్టబడింది. ఏమండి, పాపము ఒకరుంటే జరుగుతుందా, ఇద్దరుంటే జరుగుతుందా? నేను అదే స్థానంలో ఉంటే మరి పురుషుడేడయ్యా అని అడిగేవాడిని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య వారి ఆలోచనలు ఎరిగిన వాడై వారి అన్నదానికి అంతటికి కాముగా ఉన్నాడు. యేసయ్యా, ఇదిగో మోషే చెప్పాడు కదా, ఈమె పాపము చేస్తూ దొరికిపోయింది, మేము కల్లారా చూచాం, పట్టుకున్నాం, తీసుకొచ్చాం, ఈమెకి ఏం పనిష్మెంట్ ఇస్తావు? మోషే చెప్పాడు కదా. అది ఎంత తెలివైన అంటే ధర్మశాస్త్రాన్ని వాక్యాన్ని ఎత్తి చూపారు. వాళ్ళకి యేసయ్య ఇప్పుడు ఏ తీర్మానం చేస్తాడో యేసయ్యలో తప్పు పట్టుకోవాలని వాళ్ళు చూస్తున్నారు తప్ప ఆమె మీద నేరం మోపాలని కాదు. వాళ్ళ నేరం ఎవరి మీద మోపాలని? యేసయ్య మీద మోపాలని వాళ్ళ ఆలోచన. అన్నారు, మీరు ఎవరైతే తప్పు చేయలేదో మొదట మీరు వారి ఆమె మీద రాయివేయండి. ఈయన ఏవో రాసుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యేసయ్య క్షమించేవాడు. నువ్వు ఘోరమైన పాపాలు చేసిన అయా నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నా కండ కావరం, నా మదము మత్సరముతో నేను చేశానయ్యా, నా కళ్ళు పొగరెక్కి చేశానయ్యా, నాలో ఉందే బలము, ఆ బలము నన్ను నడిపించిందయ్యా, భర్తుండి కూడా మరొక పరపురుషునితో నేను వెంబడించానయ్యా, నా కళ్ళు పైర్లు కమ్మేశాయి, నన్ను క్షమించు, ఇక నుంచి నేను తప్పు చేయనయ్యా అని క్షమాపణ అడిగితే ఆయన క్షమించుటకు సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాప క్షమాపణ, రక్షణ ఈ రెండు ఉంటేనే సమాధానము కలుగుతుంది. కావున విశ్వాసము నిన్ను యేసయ్యలో పరిపూర్ణతలోనికి నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యలో విశ్వాసం ఉంటే పాప క్షమాపణ, రక్షణ, సమాధానము కలుగుతుంది.